రాజానగరంలో 50 లక్షల రూపాయలతో బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ని భూమి పూజ చేయడం జరుగుతుంది. ఇది 6 నెలల నుంచి ఒక సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం. ఇప్పటికే ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్కి ఇది అనుసంధానంగా పనిచేస్తుంది. కోవిడ్ సందర్భంగా పిహెచ్సిల్లో పరీక్షలు నిర్వహించడానికి ప్రత్యేకంగా ఈ బీపీహెచ్యులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. దాంట్లో భాగంగా మొదటి విడతలో 166 బీపీహెచ్యులు, రెండో విడతలో 162 బీపీహెచ్యులు, మూడో విడతలో 102 బీపీహెచ్లు andhra pradesh రాష్ట్రానికి మంజూరయ్యాయి. ఇప్పటికే అనేక చోట్ల పనులు కూడా ప్రారంభించాం. మూడో విడతలో మంజూరైన వాటిని భూమి పూజ చేసి R&B executing agency ద్వారా తొందరలోనే పూర్తి చేసి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్య సేవలు తీసుకురావడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. దాంట్లో ఇవాళ రాజానగరం గౌరవ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారి కోరిక మేరకు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ తూర్పుగోదావరి జిల్లాలో 19 బీపీహెచ్యుల్ని మంజూరు చేయడం జరిగింది. రాజానగరం 3, అనపర్తిలో 3, ఈ రకంగా. ఇవి మాత్రమే కాకుండా రాష్ట్రంలో 100 పిఎస్సీల్ని అదనంగా మంజూరు చేస్తున్నాం. గత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర modi గారి ప్రభుత్వం 2017లో గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లను మంజూరు చేస్తే ఈ రాష్ట్రానికి 10,032 హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు మంజూరు అవుతే గత ప్రభుత్వం వాటికి విలేజ్ హెల్త్ క్లినిక్ల పేరుతో ఫోటోలు వేసుకుని ఎక్కడ కూడా భవన నిర్మాణానికి సహకరించలేదు. ఈ బీపీహెచ్లు కూడా 15th finance commission నుంచి విడుదలయ్యే నిధులతో నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా గతంలో 15th finance commission లేదా PM అభిన్ కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఈ విలేజ్ హెల్త్ క్లినిక్లు నిర్మించడానికి అవకాశం ఉన్నప్పటికీ ఆ నిధుల్ని దారి మళ్లించి NREGS గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇస్తున్న గ్రామీణ ఉపాధి పథకం నిధుల ద్వారా ఒక 20 లక్షల రూపాయలతో భవనాన్ని కొన్ని చోట్ల నిర్మించారు. అది కూడా 3,000 భవనాలు మాత్రమే నిర్మించగలిగారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు, ANM, ఆశాలు ఈ విధంగా ప్రతి ఒక్కరికి గ్రామాల్లో వైద్య సేవలు అందించడానికి అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో 14 రకాల డయాగ్నోస్టిక్ పరీక్షలు చేస్తూ 105 రకాల మందులను కూడా ఉచితంగా అందిస్తున్నాం. అయితే వీటికి చాలా చోట్ల భవన నిర్మాణాలు లేకపోవడం వల్ల మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి, Pawan Kalyan గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం 3500 విలేజ్ హెల్త్ క్లినిక్ల భవన నిర్మాణాల కోసం 15th Finance Commission, Prime Minister Ayushman Bharat Infrastructure Mission కింద నిధులు మంజూరు చేయడం జరిగింది. తొందరలోనే ప్రతి గ్రామంలోని ఈ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ని, అంటే గత ప్రభుత్వం విలేజ్ హెల్త్ క్లినిక్గా పేరు పెట్టింది, వాటిని పూర్తి చేసి మా వైద్య సిబ్బంది ద్వారా ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్య సేవల్ని అందించే ప్రయత్నం, తద్వారా ఒక ఆరోగ్య andhra pradesh నిర్మించే ప్రయత్నం కూడా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది.